మార్నింగ్ చేసా కదా బీట్రూట్ చపాతీ, చూసారా ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయి అనమాట చపాతీ మాత్రం.
అయితే
అయితే నేను ఎప్పుడు చపాతీలు చేసినా ఇట్లా రోల్స్ చేద్దామని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఓ రెండు మూడు చపాతీలు మాత్రం.
వారు
మార్నింగ్ వచ్చేటప్పుడు అయితే చికెన్ తీసుకొని వచ్చారు. ఆ చికెన్ ఉడికేటప్పుడు రెండు పీసులు అయితే పక్కన పెట్టుకున్నా. ఇదిగో ఈ చికెన్ రోల్ చేద్దామని.
నేను ఎప్పుడైనా
బయటికి వెళ్తే మా వాత ఖచ్చితంగా ఉప్పించుకొని మరీ తింటాను షవర్మా. అప్పటి నుండి స్టార్ట్ అయింది అనమాట ఈ పిచ్చి కూడా. నాకు తెలుసు షవర్మా హెల్త్ కి అంత మంచిది కాదక్క అంటారని, కాకపోతే ఏం చేద్దాం, టేస్ట్ టెంప్ట్ చేసేసిద్ది అనమాట.
అయితే
అయితే రోజు తెప్పించుకొని తినలేం కదా, అందుకని అప్పుడప్పుడు చపాతీలు చేసినప్పుడు మాత్రం ఇట్లా షవర్మా టైప్ అయితే రోల్స్ చేసుకొని తింటా ఉంటా.
దాన్ని
అలాగే కాకుండా ఒక ఆమ్లెట్ కూడా వేసారంటే దాని మీద భలే చికెన్ రోల్ అయితే రెడీ అయిపోద్ది అనమాట.
నేను
వీడియోలో చూపించుకొని తిందామని లోపు మా వారు వచ్చేసి ఆల్రెడీ ఒక ముక్కలు వేపేశారు. అట్లా ఉంటది మరి మా వాళ్ళతో ఇట్లా చేశారంటే.
నాకు తెలుసు.
ఎప్పుడైనా అక్క దాన్ని చికెన్ రోల్ అంటారా షవర్మా అంటారా అని మీ డౌటే కదా, మీకు నచ్చిన పేర్లు పెట్టుకోండి, టేస్ట్ మాత్రం బాగుంది. మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్.